పామాయిల్ పంటలో మెలకువలు పాటిస్తే లక్షల్లో ఆదాయం సంపాదించవచ్చు అంటున్నారు అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం బంగారుమెట్ట గ్రామానికి చెందిన సాయి రఘునాథ్. సాంప్రదాయ పంటలతో పాటు ఆదాయాన్నిచ్చే పంటల వైపు మొగ్గు చూపుతున్నారు ఇప్పుడు ప్రస్తుతం రైతులు. తమకు ఉన్న ఐదు ఎకరాల పొలంలో పామాయిల్ పంట సాగు చేస్తూ అధిక లాభాలు గడిస్తున్నానంటున్నాడు సాయి రఘునాథ్.
సాయం రఘునాథ్ అండి, బంగారుమెట్ట గ్రామం, బుచ్చయ్యపేట మండలం, అనకాపల్లి జిల్లా. నేను పామాయిల్ వేసి ఎనిమిది నుంచి టెన్ ఇయర్స్ అయ్యిందండి. నాకు ఓవరాల్గా సంవత్సరానికి ఎకరాకి ఒక ఇంటికి ఎనిమిది నుంచి పది టన్నుల మధ్యలో వస్తుందండి దిగుబడి. టన్నుకి పోయిన ఇయర్ అయితే ఇరవై మూడు వేల దాకా పెరిగిందండి టన్నుకి. ఈ సంవత్సరం యావరేజ్ పదమూడు వేల ఆరు వందలు, పదమూడు వేల ఎనిమిది వందలు ఉంది ఇప్పుడు. సంవత్సరానికి ఐదు ఎకరాల మీద ఎనిమిది నలభై అంటే నలభై ఐదు నుంచి యాభై టన్నులు, నలభైకి యాభైకి మధ్యలో వస్తుందండి. టన్నేజెస్ మూడు వందల అరవై రోజులకి యావరేజ్ లెక్కన ఏంటంటే ఆరు లక్షల యాభై వేల నుంచి ఏడు లక్షల వరకు నాకు ఓవరాల్గా ఆదాయం వస్తుంది. అందులో మైనస్ ఒక మూడు లక్షలు, రెండు లక్షల యాభై వేలు, డెబ్బై వేలు ఎంతో పెట్టుబడులు పోనా ఒక నాలుగు లక్షల వరకు మిగులుతుందండి. అంటే ఇప్పుడున్న వ్యవసాయ పనులకి కంటిన్యూగా పని చేసి కంటే నీరు పెట్టుకొని ఎలాంటి భూమి మీద అయినా సరే ఎంతో కొంత లాభసాటిగా ఉండాలంటే ఆయిల్ ఫామ్ కాస్త లాభసాటిగా ఉందని చెప్పాలండి. దానికి తోడు యాభై కేజీలైనా, వంద కేజీలైనా, నూట యాభై కేజీలైనా సరే అందరికంటా ఫ్యాక్టరీ దగ్గరగా ఉండడం వల్ల మాకు నూట యాభై కేజీలైనా సరే బండి మీద వేసుకుని హ్యాపీగా పట్టుకుపోయి ఇచ్చేసుకుని రావాల్సి వస్తుందండి. పదిహేను రోజులకి పర్ఫెక్ట్ పేమెంట్ పడిపోతుంది. మన ఆవులు గేదెలు మేపుకుంటే పాలు పేమెంట్ వేసి డైరీ వాడు ఎలాగెత్తాడో పదిహేను రోజులకి పదిహేను రోజులకి ఇది కూడా సేమ్ అంతేనండి. అన్ని పంటల కంటా ఓవరాల్గా ఏంటంటే చేసుకుంటే అన్ని పంటలు బాగానే ఉంటాయండి. కానీ కొద్దిగా సింపుల్గా రైతు బట్టలు నలగకుండా హ్యాపీగా చేసుకోవాలంటే ఒక యాభై ఎకరాలు, పాతిక ఎకరాలు, ఇరవై ఎకరాలు ఉన్న రైతులు కూడా ఉన్నారు. కానీ మినిమం యావరేజ్ ఒక ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు ఉంచుకుంటే పామాయిల్ వల్ల మంచి లాభం ఉంటుంది, ఆదాయం కూడా రైతుకు ఉంటుంది.